సేవా తత్పరుడు మాజీ రాజ్యసభ సభ్యులు మాజీ మంత్రివర్యులు టీజీ వెంకటేష్ 75వ జన్మదిన వేడుకల సందర్భంగా పేద మహిళలకు చీరల పంపిణీ నిర్వహించినట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అదనపు ప్రధాన కార్యదర్శి గొంట్ల రామ్మోహన్ రావు తెలిపారు. శుక్రవారం హనుమాన్పేట ఆలపాటి రామారావు అనుమూల లక్ష్మణరావు ఫంక్షన్ హాల్లో టీజీ వెంకటేష్ పుట్టినరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అదనపు ప్రధాన కార్యదర్శి గొంట్ల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీజీ వెంకటేష్ రాజకీయాల్లోనే కాకుండా సేవా కార్యక్రమంలో కూడా మంచి సేవా తత్పరుడని ఈ సందర్భంగా ఆయన కొనియాడారు. టీజీ వెంకటేష్ 75వ జన్మదిన సందర్భంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో కులాలకు మతాలకు అతీతంగా ఈరోజు ముస్లింలకు, హిందువులకు, క్రిస్టియన్లకు సామాజిక వివాహాలను జరిపించి వారికి నగదును అందజేసి వారి మనసులో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి అని కొనియాడారు. ప్రతి ఒక్కరు కూడా తన పుట్టినరోజు, పెళ్లి రోజు కార్యక్రమాలు కుటుంబ సభ్యుల మధ్యలో జరుపుకునే ఈ రోజుల్లో మాజీ రాజ్యసభ సభ్యులైన మాజీ మంత్రివర్యులైన పేదల మధ్యలో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో అభినందించదగ్గ విషయమని అన్నారు. ప్రతి ఒక్కరూ కూడా తమ పుట్టినరోజును, పెళ్లి రోజులను పేదవారికి ఉపయోగపడే విధంగా నిర్వహించుకుంటే పేదరిక నిర్మూలన చేసిన వారు అవుతామని తెలిపారు. టీజీ వెంకటేష్ స్ఫూర్తిగా తీసుకొని ఆయన పుట్టినరోజును విజయవాడ హనుమాన్పేట ఆలపాటి రామారావు అనుమూలు లక్ష్మణరావు ఫంక్షన్ హాల్లో మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు అనుమూల లక్ష్మణరావు, ముచ్చర్ల శ్రీనివాసరావు, పూర్ణిమ గుప్తా తదితరుల చేతుల మీదుగా ఈ చీరల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
మాజీ రాజ్యసభ సభ్యులు, గౌరవనీయులు పెద్దలు, రాష్ట్ర మాజీ మంత్రివర్యులు శ్రీయుతులు శ్రీ టీజీ వెంకటేష్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మేము విజయవాడ నగరంలో ప్రతిసారి ఆయన యొక్క జన్మదిన కార్యక్రమాన్ని, వారి యొక్క వివాహ వార్షికోత్సవాన్ని కూడా మేము ప్రతి సంవత్సరం చేస్తాము. ఎందుకంటే వారు మాకు రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ దిశ దశ నిర్దేశకులు. వారు ఎంతోమంది పేదలకి సహాయ సహకారాలు అందించినటువంటి వారు. అట్లాగే ఎంతోమంది కార్మిక కుటుంబాలకు చేయూతనిస్తున్నటువంటి వారు. వారు నిజంగా ఏ రాజకీయ నాయకుడు కానీ ఎవరైనా కానీ మరి ఒక కార్మిక సంఘాన్ని స్థాపించాలంటే చాలా దమ్ముండాలి. అలాంటిది ఆయన టీజీవీ కార్మిక సేవా సంఘం అని పెట్టించి ఆయన దగ్గర పనిచేసేటువంటి కార్మికులతోనే ఒక టీజీవీ కార్మిక సంఘాన్ని ఒకటి పెట్టాడు. అట్లాగే ఈ రోజున ఆయన కొన్ని వందల మందికి సేవా కార్యక్రమాలు నిర్వహించారు. మరి కుల మతం జాతి భేదం లేకుండా మరి అందరికీ కూడా వివాహానికి వచ్చినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, వివాహం చేసుకోదలుచుకున్నారో వారందరికీ కూడా మరి సామూహిక వివాహాలు ఈరోజు నిర్వహించారు. దాదాపు కొన్ని వేల మందికి ఇవాళ వారు భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. అట్లాగే మరి ఆంధ్ర రాష్ట్రంలో, ఉభయ ఆంధ్ర రాష్ట్రంలో కూడా శ్రీ టీజీ వెంకటేష్ గారు అంటే మా వైశ్య నిర్వహణలో ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ చేసినా ఆయన యొక్క దాతృత్వం లేకుండా ఉండదు. ఆయన యొక్క స్ఫూర్తి ఈ రోజున పెద్దలు కొణిజేటి రోశయ్య గారు పరమపదించిన తర్వాత ఆ యొక్క స్థానాన్ని టీజీ వెంకటేష్ గారు వారి యొక్క భుజస్కంధాల మీద పెట్టుకొని మా ఆర్యవైశ్యుల యొక్క మనుగడను ఇవాళ రాష్ట్రంలో చాటి చెప్తా ఉన్నారు. ఈ రోజున భారీ పరిశ్రమల శాఖ మంత్రి శ్రీ టీజీ భరత్ గారు వారికి కుమారుడు. మరి అలాంటి పెద్దల యొక్క కార్యక్రమాన్ని మేము విజయవాడ నగరంలో నిర్వహించుకోవడం మా అదృష్టం. శ్రీశైల వాసవి సత్ర సముదాయానికి ఆయన గౌరవాధ్యక్షులు. అట్లాగే వరల్డ్ ఆర్యవైశ్య మహాసభకి వారు వారి యొక్క నిర్వహణలోనే జరుగుతూ ఉంది. అట్లాగే తిరుపతిలో ఉన్నటువంటి సీతమ్మ ట్రస్ట్ ల్యాండ్స్ని కూడా వారు రక్షించారు. ఇవాళ కొన్ని కోట్ల రూపాయలు ఖరీదు చేసేటువంటి ల్యాండ్స్ కబ్జా గురైతే మన టీజీ వెంకటేష్ గారు ఆయన సొంత డబ్బుతో సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ఆ యొక్క మరి ఆ సీతమ్మ ల్యాండ్స్ని రక్షించారు తిరుపతిలో. మరి కొన్ని కోట్ల రూపాయలు ఇలా ఆర్యవైశ్య జాతికి ఆయన సంపాదించి పెట్టినట్టే. అట్లాగే మరి టీజీ వెంకటేష్ రాజ్యలక్ష్మి గార్ల విద్యార్థి వసతి గృహాన్ని కర్నూలులో ఒక 20 కోట్ల రూపాయలు ఖరీదు చేసేటువంటి ఒక ఎకరా స్థలాన్ని మా ఆర్యవైశ్యులకు నిర్వహణకు ఉచితంగా ఇచ్చినటువంటి మహానుభావుడు ఆయన. అలాంటి మంచి ఆ మహానుభావుడి యొక్క జన్మదిన కార్యక్రమాన్ని మేము ఇక్కడ నిర్వహించుకోవడం చాలా అదృష్టం. అట్లాగే విజయవాడ నగరంలో రాధా థియేటర్ ఎదురుగా నిర్మించబోతున్నటువంటి ఈ యొక్క ఆర్యవైశ్య మహాసభ బిల్డింగ్ కోసం కోటి రూపాయలు ఇచ్చారు ఆయన. మరి అట్లాగే హైదరాబాద్లో ఉన్నటువంటి మా ఆర్యవైశ్య మహాసభ భవనాన్ని దాన్ని రెనోవేషన్ చేయడానికి కూడా కోటి రూపాయలు ప్రకటించారు. అట్లాగే 3 నెలల్లో 8 కోట్ల రూపాయలు దానం చేసినటువంటి మహానుభావుడు శ్రీ టీజీ వెంకటేష్ గారు. అలాంటి వెంకటేష్ గారి యొక్క శిష్యరికంలో మేమందరం ఉండి ఆయన నేతృత్వంలో మేమందరం నడుస్తూ ఉండి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మా యొక్క అదృష్టంగా భావిస్తూ ఆయన నిండుగా మెండుగా చల్లగా ఉండాలని ఆ కనకదుర్గమ్మ, ఆ వాసవి మాత, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపా కటాక్షాలు ఎల్లవెల్లా వారి కుటుంబం మీద ఉండాలని కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి. మరి ఈరోజు మన ఆర్యవైశ్య ముద్దుబిడ్డ మాజీ మంత్రివర్యులు మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ గారి 75వ జన్మదిన సందర్భంగా మరి ఈరోజు ఈ కార్యక్రమం ఆలపాటి రామారావు అనుముల లక్ష్మణరావు కళ్యాణ మండపంలో మరి గొంట్ల రామ్మోహన్ రావు గారు మరియు వారి మిత్రబృందం వారి ద్వారా ఇక్కడ జన్మదిన వేడుకలు మరియు ఈ శారీ పంపిణీ కూడా ఇప్పుడే జరిగిందండి. మరి అంత మహానుభావుడిది ఇప్పుడే మోహన్ రావు గారు మొత్తం చెప్పారు దాని గురించి. మరి ఒక ఆర్యవైశ్య కులపెద్ద గారే కాకుండా ప్రతి ఒక్క దానంలో కూడా నేనున్నానంటూ ప్రతి ఒక్కరికి దానం చేసే గుణంలో కానీ మరి ఈ రోజు ఇప్పుడే చెప్పారు, ఒక 80 మంది జంటలకి కులమతాలకు అతీతంగా వారికి పెళ్లి చేయటమే కాకుండా వారి సంసార జీవితానికి కూడా సరిపోయే అమౌంట్ ఇచ్చి ఈరోజు కూడా మరి 15,000 నుంచి 20,000 మందికి అన్నదానం కర్నూలులో చేశారంటే సామాన్య విషయం కాదండి. మరి 75, 74 వసంతాలు పూర్తి చేసుకొని 75 వసంతాలు అడుగు పెడుతున్న టీజీ వెంకటేష్ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఆ వాసవి మాత కృప ఎల్లవెల్లా ఉండాలని మరి ఇక్కడ జరుపుకుంటున్నామంటే ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా తోడు చేసినందుకు ముందుగా రామ్మోహన్ రావు గారికి కూడా కృతజ్ఞతలు చెప్తున్నామండి. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా సక్సెస్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసేందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నానండి. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి. ఈరోజు టీజీ వెంకటేష్ గారి పుట్టినరోజు సందర్భంగా, సార్ పుట్టినరోజు సందర్భంగా పేద మహిళలకి చీరల పంపిణీ కార్యక్రమం చేశామండి. గొంట్ల రామ్మోహన్ రావు గారి సహాయంతో ఆధ్వర్యంలో టీజీ వెంకటేష్ గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాము. ఈరోజు టీజీ వెంకటేష్ గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్, చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించుకున్నాము. జై వాసవి, జై జై వాసవి.
Like, subscribe and press the bell icon for new updates.